ఈ మధ్య కాలంలో సీనియర్ హీరోయిన్ శ్రియా చేస్తున్న హంగామా మామూలుగా లేదు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో విదేశీయుడైన ఆండ్రీ కోస్చివ్ని పెళ్లాడి అప్పటి నుండి సినిమాలకు కాస్త దూరంగా ఉంటూ భర్తతో రొమాంటిక్ టూర్స్ చేస్తూ ఉండడాన్ని చూస్తూనే ఉన్నాము. పబ్లిక్ ప్లేసెస్లో కూడా చాలా చనువుగా ఉంటూ హాట్ ట్రీట్ ఇస్తూ వస్తోంది ఈ జోడీ. దేశ విదేశాలు చుట్టేయడంతో పాటు రీసెంట్గా భర్తతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్న శ్రేయ ఇకపై ముంబైలోనే ఉండనున్నట్లు సమాచారం. ఇందుకోసం ఆమె పక్కాగా ప్లాన్ చేసుకుందట. పెళ్లి తర్వాత కొంతకాలం పాటు సినిమాలకు దూరంగా ఉంటున్న శ్రేయ ఈ మధ్య కాలంలో మళ్ళీ బిజీగా మారుతోంది. ఇప్పటికే రాజమౌళి డైరెక్షన్లో రూపొందుతున్న ట్రిపుల్ ఆర్ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్న ఈ బ్యూటీ గమనం అనే మరొక సినిమాను కూడా చేస్తోంది. మ్యారేజ్ తర్వాత కూడా అదే హాట్ డోస్ని దట్టిస్తూ సోషల్ మీడియాలో ఆమె చేస్తున్న పోస్టులు వైరల్ అవుతున్నాయి. దీంతో ఇవన్నీ చూసి మళ్ళీ సినిమాల్లో ఫుల్ బిజీ బిజీ కావడానికి శ్రేయ ముంబైకి మకా మారుస్తోందని చెప్పుకుంటున్నారు జనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.